Sir, next M P elections రాబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
అవును. హ్మ్. ఇగ నాకైతే నమ్మకము Congress పార్టీ వస్తదని నమ్ముతున్నాను.
Congress.
ఎందుకంటే
అంటే ఇక్కడ Congress వచ్చేసి నీలం మధు గారు ఉన్నారు.
మధు గారు ఉన్నారు, మధన్న గారు.
ఉమ్.
ఆయన వస్తాడని అనుకుంటున్నాను సార్.
ఉమ్. అంటే యాక్చువల్గా B J P last two terms B J P ఉంది సెంట్రల్లో, మరి ఆ పార్టీ మీద ఏమనుకుంటున్నారు ఇప్పటిదాకా చూసిన పాలన?
బీజేపీ పార్టీ అంటే బీజేపీ పార్టీ ఏముంది సార్? ఏమి లేదు బీజేపీది. ఏం చేసింది చెప్పండి?
ఉమ్, ఉమ్.
ఏం చేయలేదు.
ఉమ్.
ఇక బీఆర్ఎస్ అయితే మొన్న ఓడిపోయారు.
ఉమ్.
ఇప్పుడైతే ప్రజెంట్గా ప్రభుత్వం అయితే Congress ప్రభుత్వం ఉంది, అదే వస్తుందంటారు నమ్ముతున్నాను.
ఉమ్. సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి.
అవునండి.
ఆ, మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు?
అవును. ఇక్కడ మరి మన మెదక్ నియోజకవర్గం నుంచి అయితే ప్రస్తుతంగా వినిపించే నీలం మధు పేరుంది. ఇక్కడ Congress కే అనుకూల పవనాలు చాలా ఉన్నాయి. సో ఖచ్చితంగా Congress ఏ గెలుస్తుందని మా అభిప్రాయం అండి ఇక్కడ.
అంటే మరి చూసుకున్నట్టయితే లాస్ట్ టూ టర్మ్స్ బీజేపీ గవర్నమెంటే వచ్చింది సెంట్రల్లో. మరి ఆ టూ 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 టర్మ్స్ వచ్చిన పాలన మీకు ఎలా అనిపించింది?
బీజేపీ సెంట్రల్లో ఉంది కానీ మన దగ్గర అయితే బీజేపీ అంత లేదండి.
ఉమ్.
సో ఆ అనుకూల పాలన ఉన్నాయని అనుకుంటారు. బట్ ఇక్కడ మాత్రం మన మెదక్ స్థానంలో ఖచ్చితంగా Congress ఏ గెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
మరి టీఆర్ఎస్ క్యాండిడేట్ కానీ బీజేపీ క్యాండిడేట్ రఘునందన్ కానివ్వండి వాళ్ళకు ఉండొచ్చు.
ఉమ్.
కానీ ప్రస్తుతం అయితే ఇక్కడైతే పేరు ముందు మొత్తం ఆ హస్తం గుర్తుకే ఉంది.
ఉమ్.
Congress ఏ ఖచ్చితంగా గెలుస్తుందని మా నమ్మకం.
సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
నీలం మధు గారే వస్తారు ఇక్కడ. ఆడ పని బాగా చేస్తుండు.
నీలం మధు గారు అంటే Congress.
Congress వస్తుంది ఇక్కడ.
ఆ, అంటే ఆ అధికారంలో ఆ పార్టీ ఉందని అంటున్నారా, లేకపోతే నీలం మధు గారు మంచిగా చేస్తారు అనే నమ్మకం?
ఎట్లా మంచిగా ఉంటున్నారు అన్నీ. ఇవి ఇచ్చినాయి కదా, ఏమంటారు సవలత్తు అట్లా అన్నీ ఫ్రీ భోజనం చేస్తున్నాము కదా, దానికోసం వస్తారు.
ఉమ్. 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 అంటే ఈ ఇక్కడైతే నెక్స్ట్ నీలం మధు గారు Congress పార్టీ తరపు నుంచి గెలవబోతున్నారు.
Congress పార్టీ గ్యారంటీ వస్తారు.
సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, పదమూడో తారీఖు.
పదమూడు తారీఖు
మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో దిగుతున్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు?
పక్కా Congress.
Congress. ఇక్కడ నీలం మధు గారు పోటీ చేస్తున్నారు Congress నుంచి, మరి Congress ఏ వస్తుంది.
ఏదైనా కానీ కానీ అదే వస్తుంది.
మొత్తానికైతే Congress తరపు నుంచి నిలబడే నీలం మధు గారు గెలవబోతున్నారు. ఓకే. మరి ఈ ఈ రెండు రెండు సార్లు బీజేపీ పార్టీ వచ్చింది సెంట్రల్లో, మరి అది ఎలా అనిపించింది మీకు?
అది వస్తే బాగుండదు, చాలా కష్టం అవుతుంది. Congress ఏ రావాలి.
Congress ఏ రావాలి. నీలం మధు గారికి ఇక్కడ గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు.
అది.
సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
అంటే Congress కే ఛాన్స్ ఉన్నది,
Congress కే. చా ఇక్కడ మరి నీలం మధు గారు మధు గారికి అంటే ఆ పార్టీ అంటే ఆల్రెడీ అధికారంలో ఉందనే, లేకపోతే నీలం మధు గారు మంచి చేశారు నమ్మకంతోనా?
మధుకు ఛాన్స్ ఉంది. మధు అంటే పార్టీ ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో ఎట్లుందంటే ఆల్టర్నేట్గా టీఆర్ఎస్ బీజేపీ కంటే కూడా Congress ప్రజలల్లో Congress రావాలని ఉద్దేశం ఉన్నది, Congress గవర్నమెంట్ రావాలని.
హ్మ్. హ్మ్. సో, అందువల్ల ఇక్కడ నీలం మధు గారు Congress పార్టీ తరపు నుంచి గెలవబోతున్నారు.
ఆయన ఆయన ప్లేస్ ఉంటుంది.
సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ గెలుస్తున్నది.
బీఆర్ఎస్ గెలుస్తుంది. మరి already two times B J P party వచ్చింది, మోదీ గారు వచ్చారు. మరి మరి ఈసారి ఏమనుకుంటున్నారు?
పదిహేను లక్షలు రాలేవు కదా ఇంకా.
హ్మ్.
పదిహేను లక్షలు వాగ్దానాలు బాగున్నాయి, వాగ్దానాల ప్రకారం పని చేయాలి.
హ్మ్. హ్మ్.
మా ఎమ్మెల్యే గారు వాగ్దానం చేస్తే పక్క హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ వాగ్దానం పూర్తి చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
KCR సార్ కూడా మంచిగానే చేసిండు.
హ్మ్.
మా ఎమ్మెల్యే సార్ గురించి అయితే చెప్పే అవసరం లేదు, ఎంత తారీఫ్ చేసినా తక్కువనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి కాన్స్టిట్యున్సీకి సూపర్ డెవలప్ చేసిండు.
హ్మ్. హ్మ్.
అందువలన hundred and one percent B R S గెలుస్తున్నది.
Next MP ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలవబోతుంది.
బీఆర్ఎస్ పార్టీ.
ఎస్,
మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి వెంకటరామిరెడ్డి గారు ఉన్నారు. మరి అయితే ఆయన గెలవబోతున్నారు మరి?
వెంకటరామరెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు.
హ్మ్.
ఎందుకంటే ముదు మునుపు Congress ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేరలేదు. దీని ద్వారా ప్రజలు టీఆర్ఎస్ని గెలవ గెలిపించుకోవాలనుకుంటున్నారు.
హ్మ్. గెలిపించుకోవాలనుకుంటున్నారు. మొత్తానికైతే ఇక్కడైతే వెంకటరామిరెడ్డి గారు గెలవబోతున్నారు.
వెంకటరామరెడ్డి, ఎస్, వెంకటరామరెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నారు ఇక్కడ.
సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా! ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
మేము బీఆర్ఎస్ వెంకట్రామరెడ్డి అనుకుంటున్నాం. ఈ ఎలక్షన్ రిజల్ట్ వచ్చేవరకు తెలియదు ఎవరెవరు గెలుస్తారో.
హ్మ్. హ్మ్.
మేమైతే అది అనుకుంటున్నాం.
హ్మ్. అంటే లాస్ట్ మూమెంట్ దాకా చెప్పలేరు.
అది చెప్పలే.
కాకపోతే మీరు మాత్రం వెంకటరామిరెడ్డి గారే గెలవాలని మీరు కోరుకుంటున్నారు.
యా.
హ్మ్.